మల్కాజ్గిరి ఆనంద్ బాగ్ రెసిడెన్షియల్ కమ్యూనిటీ హాల్లో త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ సహకారంతో ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహించారు. సుమారుగా 300 మెంబర్స్ వరకు వచ్చి వివిధ టెస్టులు చేయించుకున్నారు. Orthopaedics, dental, ophthalmology, neuro, general doctors వచ్చి చెకప్ చేసి మందులు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి సభ్యులు, వైద్యులు, మార్కెటింగ్ స్టాఫ్ పాల్గొన్నారు.
బీపీ షుగర్ ఎందుకంటే ఉండదు.
అందరికీ నమస్కారం. నమస్కారం. ఈరోజు మా త్రిశక్తి సేవా సమితి ద్వారా కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో, ఆనంద్ బాగ్ అసోసియేషన్ వారి సహాయ సహకారాలతో, గ్రూప్ సభ్యుల సహాయ సహకారాలతో, మా త్రిశక్తి సభ్యుల సేవా సహాయ సహకారాలతో ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మన ఈ ప్రోగ్రామ్కి చాలా మంది, దగ్గర దగ్గర 300 మంది వరకు వచ్చి వాళ్ళ ప్రాథమిక పరీక్షలు చేయించుకున్నారు. BP, sugar.